అదేవిధంగా రాష్ట్రం విడిపోయినప్పటికీ పంచాయతీరాజ్ ఛాంబర్ విడిపోకుండా మన అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో రెండు రాష్ట్రాలు కూడా పనిచేస్తూ ఇప్పటికీ కూడా తెలంగాణలో ఏ సమస్య వచ్చినా మన అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వాన్ని గౌరవిస్తూ వారితో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి తెలంగాణ పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పుస్కూరి నరేంద్ర గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాము. వారు తెలంగాణ నుంచి వచ్చారు, మనకు మద్దతు ఇవ్వడానికి ఒకసారి గట్టిగా వారిని చప్పట్లు కొట్టి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన సర్పంచుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పగడాల రమేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా విశాఖ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు చింతకాయల ముత్యాల గారిని వైఎస్ఆర్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చింతకాయల ముత్యాల గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కడప జిల్లా వాసి కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కడప జిల్లా మన పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ జల్లు కొండయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన సర్పంచుల సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి జనసేన పార్టీకి సంబంధించినటువంటి సోదరుడు, యువకుడు, ఎంతో ఉత్సాహవంతుడు మన గల్లా తిమోతి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కర్నూలు జిల్లా నుంచి విచ్చేసినటువంటి సిపిఐ పార్టీకి చెందినటువంటి ఆ సోదరుడు లెనిన్ బాబు గారిని సర్పంచుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సిపిఐ పార్టీ లెనిన్ బాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పశ్చిమ గోదావరి జిల్లా వాసి శ్రీమతి అమర్ జహా బేగం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా మన పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, గతంలో జెడ్పీటీసీల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆనేపు రామకృష్ణ నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా గతంలో ఎంపీపీల సంఘం రాష్ట్ర ఉప అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు మరియు ప్రస్తుత పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వినోద్ రాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
అదేవిధంగా పంచాయతీరాజ్ ఛాంబర్ రెండు వేల ఒకటి నుంచి మన రాజేంద్ర ప్రసాద్ గారితో సుదీర్ఘంగా ప్రయాణిస్తున్నటువంటి సోదరుడు, మిత్రుడు వానపల్లి ముత్యాలరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు, మంచి ఉత్సాహవంతుడు, శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు గొండు శంకరరావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా తిరుపతి పట్టణంలో ఎప్పుడు మనం వెళ్ళినా ఆతిథ్యం ఇస్తూ, ఒక అన్నలాగా ప్రేమిస్తూ మమ్మల్ని దగ్గరుండి చూసుకునేటువంటి మా సోదరుడు సింగంశెట్టి సుబ్బరామయ్య గారిని, మా రాష్ట్ర ఉపాధ్యక్షులు వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కడప బిడ్డ మా అన్న కడపరెడ్డి రాష్ట్ర ఉపాధ్యక్షులు పంచాయతీరాజ్ ఛాంబర్ మునిరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మునిరెడ్డి గారు. అదేవిధంగా అందరి కళ్ళల్లో తలలో నాలుకై పంచాయతీరాజ్ ఛాంబర్కి ఎవరికి బాధ వచ్చినా తన బాధ మాదిరి భావించేటువంటి చుక్కా ధనుంజయ యాదవ్ సోదరుడు వారిని గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. వారు చిత్తూరు జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు. అదేవిధంగా మా పంచాయతీరాజ్ ఛాంబర్లో తల్లిలాగా భావించేటువంటి, అందరినీ కడుపులో పెట్టుకుని ఎవరికి ఏ బాధ వచ్చినా తీర్చేటువంటి తల్లి మా పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గోగినేని వసుధ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కృష్ణా జిల్లా మొదటి నుంచి తొంభై ఐదు సంవత్సరం నుంచి మన అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారితో సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటి, సర్పంచులకు ఎంతో సేవ చేస్తున్నటువంటి గౌరవ సలహాదారులు, సర్పంచుల సంఘం గౌరవ సలహాదారులు సోదరులు ముల్లంగి రామకృష్ణారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ఎంపీటీసీల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, గతంలో ఇప్పుడు పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర నాయకులు కాసరనేని మురళి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రకాశం జిల్లా మొదటి నుంచి కూడా సర్పంచుల సంఘంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రస్తుతం సర్పంచుల సంఘం గౌరవ సలహాదారులుగా ఉన్నటువంటి వీరభద్రాచారి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా సీనియర్ నాయకులు, సర్పంచుల సంఘం గౌరవ మరో గౌరవ అధ్యక్షులు పెద్దలు పిల్లి సత్యరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఒక ట్రైబల్ అయ్యిండి కూడా సుదీర్ఘంగా ఏ రోజు కూడా క్రమం తప్పకుండా ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి పాడేరుకు చెందినటువంటి అరకు పాడేరుకు చెందినటువంటి పెద్దలు బొర్ర నాగరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఆడ పాడేరు జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వారు, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా విజయనగరం జిల్లాకు చెందినటువంటి పెద్దలు సీనియర్ నాయకులు గేదెల రాజారావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు ఎన్ శాంతకుమారి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శాంతకుమారి గారు, శాంతకుమారి గారు. అదేవిధంగా గుంటూరు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు, ఈ ప్రాంతవాసి, మంచి బాగా మాకందరికీ తలలో నాలుకలా ఉండేటువంటి గుంటూరు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కల్లూరు శ్రీనివాస్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ప్రకాశం జిల్లాకి చెందిన సర్పంచుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రావెల్ల సుధాకర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నెల్లూరు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కె శివకుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. నెల్లూరు జిల్లా కె శివకుమార్ గారు. అదేవిధంగా చిత్తూరు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కోకా ప్రకాష్ నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అనంతపురం జిల్లా Panchayati Raj chamber state organising secretary Degala Krishnamurthy గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కృష్ణా జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు వసంత కుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మా కర్నూలు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా కృష్ణా జిల్లా జనసేన పార్టీకి సంబంధించి చాలా చురుగ్గా ఉండేటువంటి వ్యక్తి పంచకర్ల సురేష్ గారు సర్పంచుల సంఘం నాయకుల్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మా సంఘంలో అందరికంటే కురవృద్ధుడు, పెద్దలు, వయసులో పెద్దవాడు, బాబాయ్ అని పిలుచుకుంటాం మేము అప్పుడప్పుడు ముద్దుగా, కాగిత గోపాలరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా విజయనగరం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు సోమనాయుడు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు భానోజీ నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు రెండు వేల ఆరు నుంచి మాతో కలిసి ప్రయాణం చేస్తూ గతంలో ఎంపీటీసీల సంఘంలోనూ ఇప్పుడు సర్పంచుల సంఘంలోనూ బాగా యాక్టివ్గా పనిచేసి ఉద్యమాల్లో ఎల్లప్పుడూ ముందుంటున్నటువంటి విశాఖ జిల్లా సర్పంచుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సన్యాసి నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వారిని వేదికను అలంకరించాలి. అదేవిధంగా విశాఖ జిల్లా సర్పంచుల సంఘం స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు విశాఖ జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు దాడి వెరకనాయుడు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లా సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి రంబాల రమేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జనసేన పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు వాళ్ళు కూడా. అదేవిధంగా అదేవిధంగా కోనసీమ జిల్లా నుంచి మహిళ అయినప్పటికీ చాలా చురుగ్గా పాల్గొని ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి మన తూర్పు గోదావరి జిల్లా Konaseema state secretary A P Sarpanches association Chelluboina Helena గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రకాశం జిల్లా శ్రీరామ్మూర్తి వైఎస్ఆర్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, సోదరుడు, చాలా యాక్టివ్గా ఎప్పుడు ఉద్యమాల్లో ఉండేటువంటి వ్యక్తి, ఒంగోలు జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు శ్రీరామ్మూర్తి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా Buchiraju గారు, జనసేన పార్టీ తూర్పుగోదావరి జిల్లా Konaseema state secretary sarpanch association వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు మిత్రుడు కడలి గోపాలరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వివి సుబ్బారావు చౌదరి గారు, పంచాయతీరాజ్ ఛాంబర్ కార్యవర్గ సభ్యులు, కౌన్సిలర్, కార్పొరేటర్ రాజమండ్రి వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు సోదరుడు లక్ష్మణ్ రావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శంకర్ యాదవ్ గారు, కృష్ణా జిల్లా ఉద్యమాల్లో మంచి గట్టివాడు, అందరికంటే బ్రహ్మాండంగా రాజేంద్ర ప్రసాద్ గారి స్ఫూర్తితో ఎల్లప్పుడూ ఉద్యమాలు కొనసాగిస్తున్నటువంటి సోదరుడు మిత్రుడు కృష్ణా జిల్లా వాసి శంకర్ యాదవ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ముప్పనేని రవిప్రకాష్ గారు రవిప్రసాద్ గారు, కృష్ణా జిల్లా state organising secretary sarpanch association వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మరో సోదరుడు కృష్ణా జిల్లా నుంచి స్టేట్ సెక్రటరీగా ఉద్యమాల్లో పాల్గొంటున్నటువంటి మండలి ఉదయ భాస్కర్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా గుంటూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సోదరి యలవర్తి లక్ష్మి గారిని state secretary Andhra Pradesh Panchayati Raj chamber వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శంకర్ గారు సర్పంచుల సంఘం మరియు పంచాయతీరాజ్ ఛాంబర్ వినూత్నమైనటువంటి రీతిలో అరగుండు కట్టించుకొని గ్రామాల్లో ఈ చెత్త ఊడుస్తూ రకరకాల నిరసన తెలుపుతున్నటువంటి మన పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు శంకర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు ఎక్స్ ఎంపీపీల సంఘం సెక్రటరీ మానం విజేత గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఆ వీడియో ప్లే చేయండి అమ్మా, వీడియో వాయిస్ లేకుండా ప్లే చేయండి ప్లీజ్. అదేవిధంగా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ప్రకాశం జిల్లా బసవయ్య నాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
అదేవిధంగా మరొక ప్రకాశం జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకురాలు రావిపాటి సంధ్య గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. నెల్లూరు జిల్లా సర్పంచుల సంఘం స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగేందర్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా చిత్తూరు జిల్లా కుప్పాల మురళి గారిని స్టేట్ సెక్రటరీ సర్పంచెస్ అసోసియేషన్ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా దగ్గుబాటి ప్రసాద్ గారు వారిని అనంతపూర్ జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ వారిని వేదికను అలంకరించవలసి కోరుచున్నాము. వెంగం నాయుడు గారు జిల్లా అధ్యక్షులు సర్పంచుల సంఘం అనంతపూర్ జిల్లా. అదేవిధంగా పార్థ సారథి రెడ్డి గారు కడప జిల్లా state organising secretary sarpanches association. అదేవిధంగా సంగటి గంగిరెడ్డి గారు కడప జిల్లా ఈసీ మెంబర్ పంచాయతీరాజ్ ఛాంబర్. అదేవిధంగా సుబ్బయ్య గారు పంచాయతీరాజ్ మెంబర్ కడప జిల్లా, వారిని కూడా వేదికను అలంకరించవలసింది కోరుచున్నాము. అదేవిధంగా రామచంద్రుడు state joint secretary A P sarpanches association Kurnool జిల్లా, వారిని కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా భూమా గోపాల్ రెడ్డి గారు కర్నూలు జిల్లా స్టేట్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా బొట్టా శ్రీనివాస్ గారు విశాఖపట్నం ఉప సర్పంచుల సంఘం స్టేట్ లీడర్, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. హెచ్పి మహబూబ్ బాషా కర్నూలు జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అప్పలనాయుడు గారు శ్రీకాకుళం జిల్లా స్టేట్ సెక్రటరీ సర్పంచెస్ అసోసియేషన్, వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అమ్మా మీరు ప్లీజ్ ప్లీజ్ అమ్మా ప్లీజ్ ఇదమ్మా పిలిచిన వాళ్ళు మాత్రమే ప్లీజ్ దయచేసి. బి అప్పలనాయుడు గారు శ్రీకాకుళం జిల్లా స్టేట్ సెక్రటరీ అప్పలనాయుడు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా రౌతు శ్రీనివాస్ గారు శ్రీకాకుళం జిల్లా. సమయం చాలా తక్కువ ఉంది, పేరు పిలుస్తాను. కర్రతు సత్యనారాయణ గారు విజయనగరం జిల్లా. అదేవిధంగా తుంపల్లి రమణ గారు విజయనగరం జిల్లా. ప్రభాత్ గారు ఈస్ట్ గోదావరి జిల్లా. కాకర శ్రీనివాస్ గారు ఈస్ట్ గోదావరి జిల్లా. ఎన్వి సుబ్బారావు గారు ఈస్ట్ గోదావరి జిల్లా. అదేవిధంగా జల్లి బాలరాజు గారు ఈస్ట్ గోదావరి జిల్లా. డి రాజారావు గారు ఈస్ట్ గోదావరి జిల్లా. సావిత్రి గారు ఈస్ట్ గోదావరి జిల్లా. పోతుల అన్నవరం గారు ఈస్ట్ గోదావరి జిల్లా, సారీ వెస్ట్ గోదావరి జిల్లా పోతుల అన్నవరం గారు, పోతుల అన్నవరం గారు అమ్మా.
పోతల అన్నవరం గారు, దయచేసి పేర్లు పిలిచిన తప్ప మిగతా వాళ్ళు ప్లీజ్. హేమచంద్ర గారు గుంటూరు జిల్లా, దారపనేని కొండబాబు గారు ప్రకాశం జిల్లా, గోపిరెడ్డి వెంకటేష్ గారు నెల్లూరు జిల్లా, టీకే శ్రీనివాసన్ గారు నెల్లూరు జిల్లా, గోపిరెడ్డి భవానీ నెల్లూరు జిల్లా, కిరణ్ యాదవ్ చిత్తూరు జిల్లా, సుబ్రహ్మణ్యం గారు చిత్తూరు జిల్లా, రంగయ్య గారు అనంతపూర్ జిల్లా, వీరేష్ గారు అయ్యప్ప అనంతపూర్ జిల్లా, ప్రతాప్ నాయుడు గారు అనంతపూర్ జిల్లా, ఇస్మాయిల్ గారు అనంతపూర్ జిల్లా, ముత్యాలప్ప గారు అనంతపూర్ జిల్లా, శివరాం రెడ్డి గారు కడప జిల్లా, పుత్తా ఎల్లారెడ్డి గారు కడప జిల్లా, యనమల సుధాకర్ గారు యనమల సుధాకర్ గారు సార్, పుత్తారెడ్డి గారు sir please, sir please, only names please, దయచేసి ఓన్లీ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం స్టేట్ కమిటీ దయచేసి సహకరించగలరు. యనమల సుధాకర్ గారు, పాలపు వాసు, లక్ష్మీనారాయణ గారు కడప జిల్లా, హఫీజ్ బేగ్ గారు గుంటూరు జిల్లా, జి ఉమాదేవిరెడ్డి గారు కడప జిల్లా కార్పొరేటర్, మాల్యాద్రి నాయుడు గారు ప్రకాశం జిల్లా, అదేవిధంగా మునేష్ గారు ప్రకా నెల్లూరు జిల్లా, కిషోర్ గారు గుంటూరు జిల్లా పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకులు కిషోర్ గారు, రెడ్డి రామ్ గారు చిత్తూరు జిల్లా, నాగేంద్ర గారు చిత్తూరు జిల్లా, జనార్దన్ గారు జనార్దన్ గారు చిత్తూరు జిల్లా.